తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య విపరీతంగా ఉంటుంది. ఇంకా శ్రీ వేంకటేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులు భారీ స్థాయిలో మొక్కుబడుల పేరుట కానుకలు హుండీలు వేస్తూ ఉంటారు. ఇంకా విరాళాలు ఇస్తూ ఉంటారు. వందలాది ఏళ్లుగా ఏడుకొండల వారి స్వామివారికి కానుకలు, డబ్బు ఇచ్చే భక్తుల సంఖ్య అమాంతం పెరుగుతూ వస్తోంది. ఈ ఆదాయం కూడా గుట్టలు గుట్టలుగా పేరుకుపోతుంది. అందుకే ఏడుకొండల స్వామిని వడ్డీ కాసుల వాడు అంటూ ఉంటారు. గత కొన్నేళ్లుగా శ్రీవారి హుండీ ఆదాయం గణనీయంగా పెరిగింది. ఇంకా వేసవి కావడంతో రోజు రోజుకు తిరుమలలో భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. దీంతో శ్రీవారి దర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. ఫ్రీ దర్శనం కోసం భక్తులు కంపార్ట్మెంట్లో వేచి ఉండక తప్పడం లేదు. ఈ క్రమంలోనే శ్రీవారి హుండీ ఆదాయం పెరుగుతూ వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో ప్రస్తుతం కాసుల వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో తిరుమల దేవస్థానంకి 2023-2024 ఏడాదిలో రికార్డు స్థాయి ఆదాయం వచ్చింది. 2023-24 ఏడాదికి గాను 1161 కోట్లు, 1031 కేజీల బంగారం శ్రీవారి హుండీ ద్వారా వచ్చినట్లు సమాచారం. దీంతో టీటీడీ బ్యాంక్ డిపాజిట్లు భారీ స్థాయిలో పెరిగింది. మొత్తానికి ప్రస్తుతం ఏటా లభించే వడ్డీ 1200 కోట్లు దాటిందని టాక్ వస్తుంది. ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం Trust ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా 1600 కోట్లకు పైగా సంపాదిస్తూ ఉంది.